Chiranjeevi Lakshmi Sowbhagyavathi Zee తెలుగులో 6:30 గంటలకు ప్రసారమవుతున్న సీరియల్. ఈ సీరియల్లో మనీషాగా మనల్ని అలరిస్తున్న యాక్ట్రెస్ అసలు పేరు ప్రతిభ. ప్రతిభ యాక్ట్రెస్గా మంచి గుర్తింపు తెచ్చుకుందనే చెప్పాలి. మనీషా క్యారెక్టర్తో మనల్ని ప్రతిరోజు పలకరిస్తున్న ఈ యాక్ట్రెస్ ఎంగేజ్మెంట్ చంద్రశేఖర్ అనే వ్యక్తితో ఈ ఫిబ్రవరి 2న చాలా ఘనంగా జరిగింది. వీరి ఎంగేజ్మెంట్కి సంబంధించిన ఒక బ్యూటిఫుల్ వీడియోని గుండమ్మ కథ సీరియల్ హీరోయిన్ అయిన హర్షాల హని తన సోషల్ మీడియా అకౌంట్ ద్వారా షేర్ చేసుకున్నారు. మరి లక్ష్మీ సౌభాగ్యవతి సీరియల్లో మనీషాగా మనల్ని ప్రతిరోజు పలకరిస్తున్న ఈ యాక్ట్రెస్ ఎంగేజ్మెంట్కి సంబంధించిన ఒక బ్యూటిఫుల్ వీడియోని మీరు చూసేయండి. ఈ కపుల్కి మీరు కూడా కంగ్రాచులేషన్స్ చెప్పాలంటే కామెంట్స్లో చెప్పేయండి. పలువురు సెలబ్రిటీస్ మన మనీషాకు, అదేనండి ప్రతిభకి హార్టీ కంగ్రాచులేషన్స్ చెప్పేస్తున్నారు.